నమస్తే, welcome to Vedha Telugu. ప్రస్తుతం మనతో పాటే ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు Kiran Sharma గారు. గురుగారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే గురుగారు.
అఖండ లక్ష్మీ ప్రాప్తిరస్తమ్మా.
గురుగారు, మీరు ఎప్పుడు మేము ఏ క్వశ్చన్స్ అడిగినా సైన్స్కి రిలేటెడ్గా చెప్తారు, దైవత్వం కన్నా ఎక్కువ సైన్స్కి. Science ముందా spirituality ముందా అంటే మీరు ఏం చెప్తారు గురుగారు?
Science మీకు వచ్చేసింది సెవెంటీన్ ఫార్టీ తర్వాత. Science అనేది పుట్టుక రావడం ప్రారంభమైంది సెవెంటీన్ ఫార్టీ తర్వాత. అంతకుముందు Science అనేది ఏది? సరే, ఇప్పుడు మీరు అంటున్నటువంటి ఐన్స్టీన్ గారు చెట్టు నుంచి కింద పడింది పండు అని చెప్పిన తర్వాత ఆయన చూసి చూసి అంటే చెట్టు నుంచి పిండం ఏంటంటే తప్పకుండా భూమికి ఆకర్షితం చెప్పాడు. తర్వాత మీకు లియో కాప్రిన్ అని ఉన్నారు కానీ ఆయన సైంటిస్టు. ఈ పండు నుంచి ఒకే పదార్థం ఒకే రకమైనటువంటి సాంద్రత ఉండదు. ఒక కవర్ లాంటి పేపర్ లాంటిది వేస్తే అది భూమిని తాకడం చాలా సేపు ఎక్కువ పడుతుంది. కాబట్టి లియో కాప్రిన్ అనేటువంటి వ్యక్తి ఇది మీకు భూమి ఆకర్షణ శక్తి ఉంది కానీ ఒక్కొక్క పదార్థానికి ఒక్కొక్క రకంగా ఉంటుంది చెప్పేసి ఆయన ప్రూవ్ చేశాడు. ఈ ఐన్స్టీన్ చేసిన సిద్ధాంతానికి ఈ లియో కాప్రిన్ చేసిన సిద్ధాంతానికి దాదాపుగా డెబ్బై సంవత్సరాలు పట్టింది. ఇది అది ఒకే రకమైనటువంటి సాంద్రత ఒకే ఆకర్షణ అని చెప్పేసి అని చెప్పింది. మరి దీనికంటే ముందు వర్తులాకార మండలం, భూమి వర్తులాకార మండలే, భూమి వర్తులాకారం అని చెప్పింది. అదే ఈ అమెరికా వాడు కొలంబస్ లాంటి వాళ్ళు భూమి బల్లపరుపుగా ఉంది, మనం పోతున్నా కొద్దీ పోతున్నా చెప్పిన వాళ్ళు అమెరికన్స్, బ్రిటిషర్సే. మన వాళ్ళు స్పష్టంగా చెప్పారు భూమి వర్తులాకారంగా ఉంటుంది. అంతరిక్ష అంతరిక్ష మహాంతరిక్ష పాతాళ యుగతాళ, మనకి పెళ్లి మంత్రాలు ఉంటాయి కొన్ని. అతల వితల సుతల రసాతల మహాతల పాతాళ మధ్య స్వర్గలోక విసర్గలోక మహాలోక మహర్లోక ఇవన్నీ చెప్పాడు. భూలోక భువర్లోక సువర్లోక మహర్లోక ఇన్ని లోకాలు ఉన్నాయి. అంటే ఏడు పైకి ఏడు కింద. మనం చెప్పినట్టుగానే అన్ని లోకాలు ఉన్నాయి. ఇప్పుడు ఒకప్పుడు అంతరిక్షేణ భవంతి, అంతరిక్షంలో ఒక స్థానం ఉందని చెప్పాం మనం. అంతరిక్షం అంటే ఏమిటి? మనకి ఏడు వేల అడుగుల పైన ఉన్నది అంతరిక్షం. ఏడు వేల అడుగులు ఉన్నది అంతరిక్షం. అక్కడి నుంచి సాంద్రత తగ్గుతుంది. ఆ పైన పోతున్న కొద్ది దాదాపుగా నువ్వు వెయ్యి కిలోమీటర్ల వరకు చంద్రమండలమే ఉంటుంది. ఆ తర్వాత నీకు అగ్నిగోళం వస్తుంది, ఇది అంగారకుడు. ఆ తర్వాత శుక్రుడి యొక్క స్థానం, ఆ తర్వాత బుధుడు, ఆ తర్వాత బృహస్పతి అని వేదశాస్త్రం చెప్పింది. ఏదైతే వేదం చెప్పిందో అదే లైన్లో గ్రహాలన్నీ కూడా ఉన్నాయి. మరి అప్పుడు మాకేం బైనాక్యులర్ లేదే, మాకేమైనా టెలిస్కోపులు లేవే, అప్పుడు వేదాంతకి ఎలా చెప్పారు వాళ్ళు అంటే మ్యాథమెటికల్ ఇన్ఫర్మేషన్. కాబట్టి సైంటిఫిక్గా చెప్పడానికి వేదం ఉందా అంటే వేదములోని భాగాలే ఈ యొక్క Science అంతా కూడా. వేదములో లేనటువంటిది ఏది పదార్థం కానీ, శాస్త్రము కానీ, మాట కానీ, వస్తువు కానీ ఏది కూడా లేదు. వేదం వినా నా కార్యం ఎన్నదండి. అసలు వేదంలోని లేనిది ఏది లేదు. ఒక మనిషి పుట్టుక, చావు, లోకములు అన్నీ కూడా వేదములో ఉన్నవే, వేదములో చెప్పబడినవే ఉన్నాయి. కాబట్టి పురాణమే గొప్పది, వైదిక వాంగ్మయ గొప్పది, సనాతన ధర్మమే అందరికన్నా గొప్పది అనే విషయాన్ని స్పష్టంగా చెప్పవచ్చు.
ఓకే గురుగారు.
ఇప్పుడు మీరు అడిగినటువంటి పదార్థంలో మనకి హనుమాన్ చాలీసాలో ఒక చెప్పారు. మనకి హనుమాన్ చాలీసాలోనే ఒక దగ్గర ఇంటర్వ్యూలో గొల్లపూడి మారుతీరావు గారు చెప్పారు, తులసి అది గోస్వామి రాసినటువంటి, తులసిదాస్ రాసినటువంటి హనుమా అది దాంట్లో హనుమాన్ చాలీసా పారాయణంలో సూర్యుడికి భూమికి ఉన్నటువంటి కొలతలు చెప్పారు, కిలోమీటర్లు ఎనిమిది లక్షల కిలోమీటర్లు చెప్పాడు. అంటే అప్పటికి తులసిదాస్ గారికి ఆయన స్కేల్ పెట్టి లెక్క పెట్టాడా? ఇది Science వాళ్ళు చెప్ప, నాసా వాళ్ళు పుట్టకమని చెప్పాడు ఆయన. నాసా పుట్టుక లేదప్పుడు, అసలు ఇంగ్లీష్ వాళ్ళు లేడు, ఎవ్వరు లేడు అప్పుడు. ఇంగ్లీష్ వచ్చింది కనపడింది ఎప్పుడు? సెవెంటీన్ ఫార్టీ కదమ్మా. మనకి ప్రింట్ ఫస్ట్ ప్రింట్ ఎప్పుడు? ఎయిటీన్ ఫిఫ్టీ ఫోర్లో. మరి మన గ్రంథాలు, ఋషులు మన గ్రంథాలు ఎప్పటివి? కొన్ని వేల సంవత్సరాలు, లక్ష సంవత్సరాలవి. అప్పుడెప్పుడో చెప్పినటువంటి తులసిదాస్ గారు రాసినటువంటి హనుమాన్ చాలీసాలో హనుమంతుడు ఎనిమిది లక్షల కిలోమీటర్ ప్రయాణం చేసి సూర్యుని చేరుకుని చెప్పాడు. సూర్యుని చేరుకున్నాడు అని చెప్పాడు. ఎనిమిది లక్షల కిలోమీటర్లు. అది ఎగ్జాక్ట్ నానసవాడదా? ఎస్, అది కరెక్టే ఉంది, అది ఎయిట్ కిలో ఎయిట్ ల్యాక్స్ కిలోమీటర్లు అని చెప్పాడు. ఎలా చెప్పాడు దాన్ని ఆయన? ఇప్పుడు సింపుల్ ఎగ్జాంపుల్ మీకు చెప్పడానికి. సరే, vedam అంటే మీకు అర్థం కాకపోవచ్చు, కానీ హనుమాన్ చాలీసా అర్థం అవుతుంది అందరికీ. దాని స్పష్టంగా ఇప్పుడు కూడా ఉంది ఆ మాట. హనుమాన్ చాలీసా ఎప్పుడు రాశారు? ఓ సిక్స్టీన్త్ సెంచరీ. మరి ఇప్పుడు ఇంగ్లీష్ ఎప్పుడు వచ్చింది ఇక్కడికి? Seventeen forty. మరి నాసా శాస్త్రం ఎప్పుడు వచ్చారు? Eighteen fifty seven. ఇంకెప్పుడు చెప్తారు మీరు నాకు విషయం చెప్పండి. కాబట్టి ఈ అంతరిక్షాన్ని చూడడానికి కానీ ఏవైనా సరే తప్పకుండా మనకి వేద ప్రమాణం ముఖ్యమైనది. వేదాన్ని ఒక్కొక్కళ్ళు ఒక తిరిగి తీసుకెళ్ళిపోయి దాన్ని వాళ్ళ యొక్క భాషలో రాసుకొని దాని గురించి పరిశోధన చేశారు. మన వాళ్ళు దౌర్భాగ్యత, మనకున్నటువంటి పార్టీల అధినేతలు, రాజకీయ నాయకులు దౌర్భాగ్యంలో మనల్ని ముంచేశారు తప్ప ఇప్పుడిప్పుడు ఆ ప్రమాణాలు బయటకు వచ్చేస్తున్నాయి. అటువంటి ప్రయాణాలు ప్రమాణాలు బయటకు వచ్చి మన వేద వాంగ్మయం బయటకు వచ్చిన తర్వాత అన్ని విషయాలు బయటపడతాయి. అది విషయం.
ఓకే, ధన్యవాదాలు గురువుగారు.
అఖండ ఐశ్వర్యమస్తు.